జగన్మోహన్ రెడ్డిని
విశాఖ జిల్లా దళిత చైతన్య సేవా సంఘం అధ్యక్షులు గొల్లపల్లి ప్రభాకరరావు ఆధ్వర్యంలో పెందుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు నియోజకవర్గ ఎమ్మెల్యే సోదరుడు పంచకర్ల వెంకటేశ్వరరావు చేతుల మీదుగా పేద మహిళలకు ఉచితంగా చీరలు అందజేశారు. కార్యక్రమంలో ప్రభాకర్ సేవలను కొనియాడుతూ మాట్లాడిన విశాఖపట్నం జిల్లా public transport department Jai Bhim association secretary Ellapu Rambabu, association జిల్లా అధ్యక్షులు ఈ కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నిశ్శబ్దంగా పాటించండి దయచేసి సోదరి మనకి ముఖ్య విజ్ఞప్తి. మరి ఈరోజు మన సబ్బవరం మండలంలో మరి ఈ యొక్క జిల్లా దళిత చైతన్య సేవా సంఘం స్థాపకులు, అలాగే సేవా దృక్పథులు, మరి ఈరోజు మా గొల్లపల్లి ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో జరిగినటువంటి, నిన్న జరిగింది మనకు తెలుసు, అంతర్జాతీయ మహిళా దినోత్సవం. కానీ ఈ నెలంతా కూడా మనం చేసుకోవచ్చు. అది ఈ సదావకాశం మా గొల్లపల్లి ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సేవా దృక్పథులు ఈనాటి పెందుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి పంచకర్ల రమేష్ బాబు సోదరులు పంచకర్ల వెంకటేశ్వరరావు గారికి మా యొక్క మహిళల తరఫున, అలాగే జిల్లా దళిత చైతన్య సేవా సంఘము ఆధ్వర్యంలో, అలాగే మా యొక్క విశాఖ జిల్లా ఆర్టీసీ ఉద్యోగుల అసోసియేషన్ తరఫున కూడా మా యొక్క ప్రత్యేక అభినందనలు జై భీమ్ తెలియజేసుకున్న సోదరులారా. ఇందాక మన ప్రభాకర్ గారు ఒకటి అన్నారు, జై భీమ్ అనే నినాదం 3 సార్లు మీరు గట్టిగా చెప్పాలా, ఎందుకంటే అది ప్రభాకర్ గారు అంబేద్కర్ స్ఫూర్తితో తీసుకున్న ఈ సంఘం దళిత చైతన్య సేవా సంఘం. జై భీమ్! మహిళ యొక్క నోరెత్తాల మహిళ రాజ్యం కాబట్టి జై భీమ్! జై భీమ్! Thank you, thank you all of you. మా ప్రభాకర్ గారు చెప్తూ ఉంటారు, ఏదైతే మన పెందుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు మన వెంకటేశ్వరరావు గారి దగ్గరికి వెళ్తూ, తమ్ముడు ఈ యొక్క మన మండలంలో అనేకటువంటి ఈ సమస్యలపై నాకు ఒక ఈ మండలంలో ఒక గుర్తింపు, ఒక అవతల రాజకీయ పరంగా కానీ మరి చేదోడు వాదుడుగా ముందుంటూ నా భుజాన్ని తట్టి, నీకు ప్రభాకర్ గారు ఈ మండలంలో ఎస్సీల తరఫున నీకు సదావకాశాన్ని, సేవ చేసే అవకాశాన్ని కల్పించిన మహనీయులు మన పంచకర్ల వెంకటేశ్వరరావు గారికి మరొకసారి మా అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకున్న సోదరా.
ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడైనా తన అనుచరులు ఎదగాలంటే ఆ రాజకీయ నాయకుడు, ఆ రాజకీయ వర్గ నాయకులు వెన్ను తడుపు నడిపితే గాని ఈ రోజు ఆ యొక్క చాకచక్యం తెచ్చుకున్నది that is Gollapalli Prabhakar గారు. అయితే ఈ విషయం ఏంటంటే ఈ జిల్లా దళిత చైతన్య సేవ
బులెటిన్.